Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. What are the risk factors? అంటే ఒకవేళ D&C procedure కనుక చేస్తున్నట్లయితే ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండే ఛాన్స్ ఉంది? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రతి డిఎన్సికి అన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అంటే అన్ని డిఎన్సికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. బట్ ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎప్పుడు తగ్గుతాయి? మీరు మంచి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు, దాంతోపాటు హాస్పిటల్ అనేది మంచిగా మెయింటైన్ చేస్తున్నారా లేదా, స్టెరిలైజేషన్ అనేది ఉందా లేదా, దాని తర్వాత experience of the doctor also matters, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ ఆఫ్ the nurse కానీ, అసిస్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కానీ, దాని తర్వాత క్లెన్లీనెస్ ఆఫ్ the hospital కానీ, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతాయండి. సో ఇవన్నీ మంచి మంచి ఒక హాస్పిటల్, మంచి గైనకాలజిస్ట్, స్టెరిలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది వాడుతున్నారు, ఇట్లాంటివన్నీ కూడా మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి, జస్ట్ ఇన్ కేస్ మీకు D&C చేయించుకోవాల్సి వస్తే. సో D&C చేయించుకునేటట్లయితే ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది అని అంటే, మొట్టమొదటిది ఇన్ఫెక్షన్. ఎప్పుడైతే మనం ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతే యూజ్ చేస్తున్నామో దాన్ని ప్రాపర్ గా స్టెరిలైజేషన్ అనేది చేయకపోతే మనకి ఇన్స్ట్రుమెంట్స్ వల్ల కానీ, లేదు అని అంటే ఆ కండిషన్ ఏరియా వల్ల కానీ మనకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Second thing, uterine perforation. ఎప్పుడైతే మనం క్యూరేట్ చేస్తున్నామో, మీరు కనుక దీంట్లో చూస్తున్నట్లయితే ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా మనము ఈ యూట్రస్ అనేది క్లీన్ చేస్తున్నాం కదండి. క్లీన్ చేసే పద్ధతిలో ఒక్కొక్కసారి సరిగ్గా చేయలేనప్పుడు యూట్రస్ అనేది ఇంత ఇంత పెద్దగా ఏమి ఉండదండి, చాలా చిన్నగా ఉంటుంది. సో అది బై మిస్టేక్ క్యూరేట్ చేసేటప్పుడు హోల్ పడిపోవచ్చు. సో దాన్ని యూట్రైన్ పర్ఫరేషన్ అంటాం. చాలా మటుకు ఒకవేళ హోల్ పడితే కనుక చాలా మందిలో తొందరగా తగ్గిపోతుంది. ఎవరిలో ఎక్కువగా పడే ఛాన్స్ ఉంటుంది అని అంటే ప్రెగ్నెన్సీ, ఎస్పెషల్లీ అబార్షన్ ని క్లీన్ చేస్తున్నప్పుడు కానీ, మెనోపాజ్ లో ఉన్నప్పుడు కానీ యూట్రస్ లైనింగ్ తొందరగా దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో ఇలాంటి వల్ల పర్ఫరేషన్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ సర్వైకల్ ట్రామా అంటే సర్విక్స్ ని మనం డైలేట్ చేస్తున్నాం కదండి, సరిగ్గా డైలేట్ చేయకన్నా ముందే మనం ఇన్స్ట్రుమెంట్స్ అనేవి పెట్టేస్తే సర్విక్స్ అనేది డ్యామేజ్ ఒక్కొక్కసారి ముక్కల కింద ఊడిపోవడం జరుగుతుంది. దాన్ని మనం కంపల్సరీ స్టిచ్ చేయాల్సి ఉంటుంది, సర్విక్స్ ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఒకవేళ ఈ ఇన్స్ట్రుమెంట్ క్యూరేట్ అనేది అక్కడక్కడ బై మిస్టేక్ పర్ఫరేషన్ చేసేస్తే బబుల్ అంటే ఇంటెస్టైన్స్ పర్ఫరేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ యాషమాన్ సిండ్రోమ్ అంటే ఏంటి అని అంటే యూట్రస్ కనుక పర్ఫరేట్ అయ్యింది లేదంటే ఏదైనా ప్రాబ్లం అయితే స్కార్ టిష్యూ అనేది ఫామ్ అయ్యి దానివల్ల సివియర్ పెయిన్ రావడం, ఇట్లాంటి కండిషన్ కూడా మనకు కనిపిస్తుంది. దానికి మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అదర్ పొటెన్షియల్ కాంప్లికేషన్స్ ఏంటి అని అంటే చెప్పాను కదండి, ఎక్కడైనా బై మిస్టేక్ వేరే టిష్యూస్ ఏదన్నా మనము క్యూరేట్ చేసేటప్పుడు పర్ఫరేట్ చేసేస్తే కనుక అక్కడ ఎండోమెట్రియల్ టిష్యూ ఏదైనా ట్రాన్స్ప్లాంట్ అయినా దానివల్ల ఎండోమెట్రియోసిస్ రావచ్చు. లేదు అని అంటే పర్ఫరేట్ అయినప్పుడు ఇంటెస్టైన్స్ ఏమైనా పర్ఫరేట్ అయిపోయినా, లేదంటే వేరే టిష్యూస్ ఏమైనా పర్ఫరేట్ అయిపోయినా కూడా మనకి చాలా ప్రాబ్లం అనేది ఉంటుంది. నెక్స్ట్ రికరెన్సీ. వన్స్ D&C చేయించుకున్న తర్వాత ఇంకా లైఫ్ లో నాకు బల్కీ యూట్రస్ రాదు, లైఫ్ లో నాకు ఫైబ్రాయిడ్స్ రావంటే హార్మోన్ అనేది ఇంబ్యాలెన్స్ అలాగే ఉంటే కనుక తిరిగి వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. సో ఇప్పటి వరకు మనం D&C వల్ల ప్రాబ్లమ్స్ అనేవి ఏంటో మాట్లాడుకున్నాం కదండి, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి అనేది. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ని తగ్గించాలి అని అంటే మనం ఖచ్చితంగా ఒక మంచి గైనకాలజిస్ట్ దగ్గరికి, లేదు అని అంటే మంచి హాస్పిటల్ కి మనం వెళ్ళాలి. ఓకే, వెళ్ళిన తర్వాత ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవి లేకుండా D&C చేయించుకున్నాము. చేయించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా అంటే ఉంది కదండి. మరి చేయించుకోవడం వల్ల ఏంటి ఉపయోగం అనేది కూడా మీకు మీరు ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. మీరు కనుక బల్కీ యుటెరస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, లేదంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమైసిస్ ఇట్లాంటి ఎలాంటి కండిషన్స్, లేదంటే ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మీకు బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ వచ్చేసి హోమియోపతిక్ మోడ్ ఆఫ్ మెడిసిన్ అండి. ఎందుకు హోమియోపతి అనేది best mode of medicine? First and foremost thing ఏంటి అని అంటే మీరు D&C చేయించుకున్న రికరెన్సీ అనేది ఉంటుంది. చాలా మందిలో రికరెన్సీ ఉంది. మన దగ్గరకు వచ్చే క్లయింట్స్ లో కూడా D&C ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, 2-3 టైమ్స్ D&C చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో D&C చేయించుకున్నప్పుడు మళ్ళీ తిరిగి రాదంటే వస్తుంది కాబట్టి ఆ రికరెన్స్ రేట్ మనం తగ్గించాలి. సెకండ్ థింగ్, D&C ఎక్కువ సార్లు చేసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ కి కానీ, లేదనంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. పర్ఫరేషన్స్ కి కూడా ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది మీరు కనుక మెనోపాజ్ లో ఉంటే. సో ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మనకి ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా సేఫ్ గా, ఎఫెక్టివ్ గా మీ హార్మోన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేస్తూ మీ కండిషన్స్ ని తగ్గించే ఒక మోడ్ ఆఫ్ మెడిసిన్ కావాలి, which is nothing but homeopathic form of medication. ఇక్కడ మనము మీ లింక్ ని అర్థం చేసుకుంటాం, ఎక్కడి నుంచి డిసీజ్ ఒరిజినేట్ అయ్యింది, మీకు ఏమైనా స్ట్రెస్ ఉందా, ఒకవేళ ఉంటే ఎలాంటి కైండ్ ఆఫ్ స్ట్రెస్ ఉంది, ఆ స్ట్రెస్ కి మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, మీ ఆలోచన ప్యాటర్న్ ఎట్లా ఉంది, మీ మెంటల్ పిక్చర్ ఏంటి, మీ ఫిజికల్ గా మీరు ఎలాంటి సిమ్టమ్స్ ని ప్రెజెంట్ చేస్తున్నారు, ఎలాంటి సిమ్టమ్స్ మీ నుంచి ఇంకొకరిని సపరేట్ చేస్తున్నాయి, మీ పెక్యులర్ సిమ్టమ్స్ ఏంటి అనేది ఇండివిజువలైజ్ చేసి కస్టమేట్ మెడిసిన్ ఇవ్వడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అవుట్ అవుతాయండి. దాని తర్వాత ఒకవేళ మీరు పిల్లల్ని కనాలనుకుంటే మీ ఫర్టిలిటీ రేట్ ఇంక్రీజ్ అవుతుంది. మీరు మెనోపాజ్ కండిషన్ లో ఉన్నట్టయితే ఈ హాట్ ఫ్లషెస్ కానీ, లేదు అని అంటే ఈ మెనోపాజ్ వల్ల వచ్చే చేంజెస్ అన్నిటిని మనం మాక్సిమం కంట్రోల్ చేయగలుగుతామండి. కండిషన్ ని తగ్గించి క్యూర్ చేసి రిలీఫ్ ఇచ్చి మళ్ళీ తిరిగి రాకుండా ప్రివెంట్ అనేది చేయొచ్చు, that too without any side effects అండి. So homeopathic form of medication works best in lifestyle disorders కానివ్వండి, లేదు అని అంటే ఫీమేల్ ఆర్గన్ డిసీజెస్ లో కానీ హోమియోపతి అనేది మంచి రిజల్ట్ అనేది మనకి ఇస్తుంది. Coming to the consultation options అండి, ఫిడికస్ హోమియోపతిలో మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక బ్రాంచ్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ బ్రాంచెస్ కి దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that, across the globe మీరు ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అంటే adenomyosis, endometriosis, PCOD, PCOS, bulky uterus, fibroids, dysmenorrhoea, cervical erosion, PID ఇట్లాంటి, లేదంటే ఒవేరియన్ సిస్ట్, ఇట్లాంటి ఏ డిసీజెస్ తో అయినా మీరు బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మీరు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇప్పుడు మేము ఆల్రెడీ చెప్పిన డిసీజెస్ లైక్ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అన్నిట్లోనూ మనకి హై సక్సెస్ రేట్ ఉందండి. Especially bulky uterus, fibroids, adenomyosis, endometriosis, PCOD, PCOS లో మనకి మంచి సక్సెస్ రేట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి అని అంటే మీకు ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. ఇక్కడ పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఉన్నా వాటన్నిటి మీద మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి, హెల్త్ ని చూస్ చేసుకోవాలంటే చూస్ Fidicus Homeopathy.
Fidicus Homeopathy.